అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మీన రాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకుందాం. ఎందుకంటే ఇది వారి మనసుని అర్థం చేసుకునేటువంటి వారి కోసం ఇది మరీ ముఖ్యంగా ఉపయోగపడుతుంది ఈ వీడియో. చాలామంది మీనరాశి వారికి కొంచెం కోపం ఎక్కువ అని, చాలామంది కొంచెం మోభావంగా ఉంటారు. ఎవరితో ఏవి మాట్లాడరని చాలా రకాలుగా మాట్లాడుతూ ఉంటుంటారు. కానీ వీళ్ళని దగ్గరగా చూసిన వారు, అది ఫ్రెండ్‌షిప్ అవ్వచ్చు, లేదంటే ప్రేమ అవ్వచ్చు, ఏదైనా సరే వీళ్ళతో ఒకసారి గాని పరిచయం పెంచుకున్న వారు జీవితాంతం కూడా వీళ్ళ చెయ్యినైతే మాత్రం వదిలే ప్రసక్తే ఉండదు. అలాగే వీరిని కూడా చాలా దూరంగా గమనిస్తూ, ప్రేమిస్తూ, అభిమానిస్తూ ఉన్నవారు కూడా చాలా ఎక్కువ మందే ఉంటారు. వాళ్ళు బయటికి చెప్పకపోవచ్చు, వాళ్ళు బహిర్గతం అవ్వకపోవచ్చు. కానీ అరెరే! జీవితంలో మేము చాలా తప్పు పని చేశాము. ఇతన్ని వదులుకొని, అంటే అది మగవారైనా సరే, స్త్రీ అయినా సరే, మీనరాశిలో జన్మించిన వారిని ఎవరైనా సరే వదులుకుంటే జీవితంలో, తరువాత వాళ్ళు జీవితాంతం కూడా చాలా బాధపడేటువంటి సమయం అయితే మాత్రం ఏర్పడతది. ఎందుకంటే వీళ్ళ జీవితం అంతా చూసుకుంటే మీనరాశి వారిది ఒక అద్భుతమైనటువంటి క్రమశిక్షణమైనటువంటి జీవితం. ఎప్పుడు కూడా ఆధ్యాత్మికంగా భగవంతుని పూజించుకోవడం, కుటుంబం మీద అపారమైనటువంటి ప్రేమ, భార్య, పిల్లలు, కుటుంబం, అమ్మ నాన్నని బాగా చూసుకోవడం, అలాగే తన పంచ ప్రాణాలైనటువంటి పిల్లల మీద వాళ్ళు బాగోగులుగా చూసుకోవడమే కాకుండా భార్యకి ఎంత గౌరవిస్తారు అంటే మాత్రం, అలాగే లేడీస్ అయితే మాత్రం భర్తకి ఎంత గౌరవం, ఎంత ప్రేమ, ఎంత ఆప్యాయత ఇస్తారంటే మాత్రం నాకు తెలిసినంత వరకు కూడా ద్వాదశ రాశుల్లో ఎవ్వరూ కూడా అంత అన్యోన్యంగా ఉండరేమో అని నాకు అనిపిస్తా ఉంటుంటది. ఎందుకంటే ఏ కష్టం వచ్చినా మీనరాశి వారికి నేనున్నాను ముందు అన్నట్టుగా ఇటు భార్య గాని, ఇటు భర్త గాని చాలా చేదోడు వాదోడుగా ఉంటారు. అందుకే వీళ్ళు భార్య భర్తలకి ఎప్పుడూ కూడా నరఘోష అనేది కూడా ఎక్కువగా తగులుతుంటది మీనరాశి వారికి. వీళ్ళ ప్రేమ, అన్యోన్యత, జీవితం అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. అరెరే! మేము వీళ్ళని ప్రేమించాము, కానీ వాళ్ళని మేము మోసం చేసాము, కనీసం వాళ్ళని మ్యారేజ్ చేసుకుంటామని చెప్పి మాట మార్చాము. ఇలా చాలా రకాలుగా మనల్ని మోసం చేసిన వారు ఉంటారు. కానీ ఈ రోజు వాళ్ళందరూ కూడా మన ఎదురు అయితే మాత్రం తల దించుకునేటువంటి పరిస్థితి. ఎందుకంటే మనల్ని వదులుకున్న తర్వాత వాళ్ళు ఎన్నో బాధలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు, ఎన్నో రాత్రులు కళ్ళంట కన్నీరు కార్చేవారే ఉంటారండి. అయ్యో! మా జీ వాళ్ళ జీవితంలో ఏదైనా పొరపాటు చేశారు అంటే మాత్రం అందులో మొట్టమొదటిది మనల్ని వదులుకోవడమే. అలాగే మన జీవితంలోని మనం ఎన్నో కష్టాలు పడతాం, ఇబ్బందులు పడ్డాం, బాధలు పడ్డాం. అయినప్పటికీ కూడా నా అనుకునే వారి యొక్క చెయ్యి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వదిలే ప్రసక్తే ఉండదు. అది కష్టం వచ్చినా, సంతోషం వచ్చినా, బాధ వచ్చినా సరే మన జీవితాంతం కూడా వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది, లోటు రాకుండా చాలా చక్కగా చూసుకునేవారే మీనరాశి వారు. వీటిలన్నిటితో పాటుగా చాలా మందికండి కోట్ల రూపాయలు డబ్బుంటది.
మంచి మంచి ఇల్లులు, కార్లు అన్నీ ఉంటాయి. కానీ కుటుంబంలోని ప్రేమ అనేది ఉండదు. భార్య భ భర్తల మధ్యన ఎవరో నువ్వంటే ఎవరో నువ్వు అన్నట్టుగా ఒకరి మొక్కలు ఒకరు చూసుకోవడం, నవ్వుకోవడమే తప్ప వాళ్ళలో ఉన్నటువంటి ప్రేమ అయితే మాత్రం కనిపించదు. కానీ ఈ మీనరాశి వాళ్ళ దగ్గర కోట్ల రూపాయలు డబ్బు లేకపోవచ్చు, ఐదేసి అంతస్తుల ఇల్లులు లేకపోవచ్చు, పెద్ద పెద్ద ఖరీదైన వాహనాలు లేకపోవచ్చు, కేజీల కొద్దీ బంగారం లేకపోవచ్చు. కానీ వీళ్ళొక అద్భుతమైనటువంటి మనసు ఏదైతే ఉందో, భార్యని చల్లగా చూసుకునేటువంటి కరుణ, అలాగే అమ్మ నాన్నని ఎంతో గౌరవంగా చూసుకునేటువంటి ఆప్యాయత, పిల్లలకి ఎలాంటి కష్టము రాకుండా చూసుకునేటువంటి ఒక బాధ్యత, వీటిలన్నింటినీ కూడా కలిగి ఉన్నదే మీనరాశి వారి యొక్క జీవితం. అందుకే నేను ప్రతి ఒక్కరికి చెప్తుంటాను, ఒకవేళ కానీ మీరు కానీ మీనరాశి వారిని కానీ ఇష్టపడితే, మీరు మీనరాశి వారి కానీ మీరు ప్రేమిస్తే మాత్రం ఎటువంటి సంక్షోభం లేకుండా హ్యాపీగా వాళ్ళని మీ మీ మనసులో ఉన్న మాట చెప్పుకొని, అలాగే పెద్దల యొక్క గౌరవంతో మనం వాళ్ళని మంచి చెప్పుకొని, వాళ్ళకి మన మనసులో ఉన్న మాట చెప్పి వాళ్ళని వివాహం చేసుకొని అందరి సమక్షంలో కూడా వాళ్ళు మీరిద్దరూ ఒకటైతే మాత్రం అది నిండు నూరేళ్ళు కూడా చాలా హ్యాపీగా చాలా సంతోషంగా ఉంటారండి. ఎందుకంటే కొన్ని కొన్ని సార్లు మనకు అనిపిస్తూ ఉంటుంటుంది, మనకి దూరం అయినప్పుడే మనకు ఆ బాధ ఉంటుంది. ఎవరైనా సరే మనకి దగ్గరగా ఉన్నంతసేపు కూడా వాల్యూ అనేది మనకి తెలియదు. మనకి ఎవరైనా సరే దూరం అవుతున్నప్పుడే మన జీవితంలో ఉన్నటువంటి మన లోటు అనేది మనకి చాలా చాలా క్లారిటీగా తెలుస్తూ ఉంటుంటుంది. ఎందుకంటే మనం ఒక్కసారి కానీ వీళ్ళు మనం దూరం అయితే మాత్రం మీనరాశి వాళ్ళు మళ్ళీ దగ్గరికి ఎట్టి పరిస్థితులు రాని. వీళ్ళ మనసు కూడా అటువంటిది. వీళ్ళ మనసు ఎంత సున్నితంగా ఉంటుందో, ఎంత ప్రేమ ఆప్యాయతలు చూపిస్తారో అంత కఠినంగా కూడా ఉంటారు. ఎప్పుడైతే నన్ను వదులుకొని అవతల వాళ్ళ జీవితంలో మనం వెళ్ళిపోయామని అవతల వాళ్ళు అనుకున్నారో వాళ్ళ ముఖం కూడా వీళ్ళు చూడరు, ఇష్టపడరు వీళ్ళు. అలాగే ఎవరి చేత కూడా వీళ్ళ జీవితంలో ఒక మాట అనేది కూడా పడే ప్రసక్తే ఉండదు. ఎప్పుడూ కూడా తన జీవిత లక్ష్యం కోసం, తన జీవిత లక్ష్యాన్ని నెరవేర్చుకోవడం కోసం వీళ్ళు ప్రయత్నించేటువంటి ప్రయాణంలోని ఎన్నో ఎడుదుడుకులు వస్తుంటాయి. అలాగే వీళ్ళని ఇష్టపడేవారు కూడా చాలామంది ఎదురవుతుంటారు. కానీ కుటుంబం కోసం, భార్య మీద ప్రేమతోటి చూడండి, చాలామంది ఎంత మంచి అందంగా భార్య ఉంటుందో, పిల్లలు ఉంటుందో, కుటుంబం ఉంటుందో, అయినప్పటికీ కూడా వేరొక అక్రమ సంబంధాలతోటి వాళ్ళ జీవితాల్ని వాళ్ళు నాశనం చాలామంది చేసుకుంటుంటారు. కానీ ఈ మీనరాశి వాళ్ళలోని భార్యే ప్రపంచం, పిల్లలే ప్రపంచం, కుటుంబమే జీవితం అన్నట్టుగా వీళ్ళ జీవితం సాగుతుంటుంది. వీళ్ళు ఎంతమంది వీళ్ళని ప్రేమించినా, వీళ్ళని ఎంతమంది అభిని అభిమానించినా సరే కన్నెత్తి కూడా చూడకుండా కుటుంబానికి విలువలు గౌరవంగా వీళ్ళ జీవిత ప్రయాణం అనేది చాలా చక్కగా సాగుతూ ఉంటుంటుంది. మరీ ముఖ్యంగా మీనరాశి వాళ్ళలోని ఇటు పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం వారు చూసుకున్నట్లయితే మాత్రం జీవితంలో కొన్ని స్ట్రగుల్స్ అనేవి చాలా తక్కువ టైంలో, చాలా చిన్న టైంలోనే పడతారు. కానీ వీళ్ళ జీవితం అనేది అంచెలంచెలుగా, అంచెలంచెలుగా ఎదుగుతూ ఉంటుంటారు. అలాగే వీళ్ళ జీవితంలోకి మూడో వ్యక్తిని రావడానికి కూడా ఇష్టపడరు. అలాగే ఎవరైనా సరే ప్రయత్నించినా సరే మాకు కుదరదని ముఖం మీదే చెప్పేటువంటి ఒక మంచి మనసు మనకి పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళది ఉంటుంది. అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రం మీనరాశి వాళ్ళ జీవితంలోని ఎన్నో ఇబ్బందులు అనేది కాకుండా కొన్ని విషయాల్లో మనసుకు సంబంధించినటువంటి బాధ, అలాగే కొన్ని విషయాలు ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా జీవితంలో తనకంటూ ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకొని ఆ లక్ష్యాన్ని విజయం సాధించే దిశగా చాలా కష్టపడుతుంటారు. వీళ్ళు ఏదైనా సరే ఒక్కసారి కానీ ఒక్క డిసిషన్ కానీ తీసుకున్నారు అంటే మాత్రం మీనరాశి వాళ్ళు ఆ డిసిషన్ అనేది మారే ప్రసక్తే ఉండదు. చాలా చక్కగా వీళ్ళు ఆ ఏదైనా సరే వీళ్ళు అనుకున్న పని నెరవేర్చేదాకా కూడా వీళ్ళు మొండి పట్టుదలగా అంటారు చాలామంది చూశారు. అలాగే మొండి పట్టుదలగా వీళ్ళ జీవితాన్ని వీళ్ళు గమ్యం దిశగా సాగదీస్తారండి. అలాగే రేవతి నక్షత్రం అండి. ఇది ఒక రెండు మూడు నిమిషాలు మనం చెప్పుకోవలసిందేనండి నక్షత్రం కోసం. ఎందుకంటే అందం, ప్రేమ, ఆప్యాయత, కరుణ, ఇతరులకి సహాయం చేయుట, దాన ధర్మాలు ఇవన్నీ కూడా కలగనవలసిన నక్షత్రం ఏదైనా ఉన్నది అంటే మాత్రం అది రేవతి నక్షత్రం. ఎవరికైనా కష్టం ఉన్నది అంటే పరిగెట్టుకునే హెల్పింగ్ నేచర్. నా అనుకునే వారి జీవితంలో ఎన్ని కష్టాలైనా నా అనుకునే వారి కోసం ముందుండి పోరాడడం. అలాగే మన అనుకునే వారి కోసం ఎన్ని కష్టాలైనా సరే పడైనా సరే వాళ్ళని ఒక ఉన్నత స్థితికి తీసుకుని రావడం కోసం వీళ్ళు పోరాట పటిమ. కుటుంబాన్ని మొత్తాన్ని కూడా భుజస్కంధాల మీద వీళ్ళ కుటుంబాన్ని ఒక సంఘంలో గౌరవంగా నిలబెట్టేటువంటి ప్రయత్నం. అలాగే భార్య, కుటుంబం, పిల్లలు, ప్రేమ, ఆప్యాయత ఎంత తక్కువ చెప్పుకున్నా సరే అది మనం ఇక వీళ్ళ కోసం చెప్పుకోవడానికి ఏమీ ఉండదేమోనండి వీళ్ళ జీవితంలో. చిన్నతనం నుంచి కూడా ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు చూసి డబ్బుకి కూడా విలువ ఎంత ఇస్తారో అంటే మనం కొన్ని కొన్ని సమయాల్లో డబ్బుకి విలువ, మనుషులకి విలువ అనేది చాలామంది చెప్తుంటారు. ఈ రోజుల్లో అంటే చెప్పేవారు చాలా చక్కగా చెప్తుంటారండి. అది మాట సా మాటే కదా. ఎందుకంటే డబ్బుకి ముందు విలువిస్తే మనుషులు మనకి విలువిస్తారు. డబ్బు మనం సంపాదించుకున్న తర్వాత విలువ ఆటోమేటిక్‌గా పెరుగుతుంది. ఇలా రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటుంటారు. వీళ్ళు చెప్పే మాటలు కూడా ఏదైనా సరే మన దగ్గర ఉన్నప్పుడు ఇతరులకు సహాయం చేయాలి. మన దగ్గర ఉండేటప్పుడు కొన్ని దాన ధర్మాలు చేసుకోవాలి. అలాగే మన దగ్గర ఉన్నటువంటి డబ్బుని కొంచెం వెనకాతల కూడా వేసుకోవాలి. పిల్లల భవిష్యత్తు కోసం కూడా చూసుకోవాలి అని చాలా రకాలుగా చాలా మంచి మంచి విషయాలు చెప్తా ఉంటుంటారు. అలాగే ప్రతి విషయంలో కూడా ప్రేమ ఆప్యాయతలు ఉన్నప్పటికీ కూడా డబ్బుతో చాలా విషయాలు ముడిపడి ఉంటాయి. మన దగ్గర డబ్బు లేనప్పుడు అవతల వాళ్ళు ఎలా మాట్లాడారు, ఈరోజు మన దగ్గర డబ్బులుండేటప్పుడు ఎలా మాట్లాడుతున్నారు, దీనికి వేరియేషన్ మీరే చూడండి అని ప్రతి ఒక్కరికి కూడా చెబుతా ఉంటుంటారు. అందుకే వీళ్ళు ఎక్కువగా డబ్బు మీదే ఎక్కువగా ధ్యాస పెడతా ఉంటుంటారు. అలాగే కుటుంబాన్ని కూడా చాలా చక్కగా, చాలా ప్రేమగా, ఆప్యాయతగా కూడా చూసుకుంటూ ఉంటుంటారు. అందుకే ఇంతగా రేవతి నక్షత్రం వారి కోసం చెప్పడం కూడా. అందుకని మీనరాశి వారి యొక్క జీవితంలో ఎంతమంది వచ్చినా, మీనరాశి వారి యొక్క జీవితంలోని ఎన్ని ప్రయత్నాలు జరిగినా సరే వాళ్ళు కుటుంబానికి ఇచ్చేటువంటి విలువలు, గౌరవం అనేది అపారంగా ఉంటాయి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి, దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.